గర్భం ధరించి ఏం చేస్తుంది? పాపాన్ని కంటది. దురాశల వల్ల మనం ఏం చేస్తున్నాం? పాపాన్ని కంటున్నాం. దురాశ గర్భం ధరిస్తుంది, అది పాపమును కంటుంది. పాపము పరిపక్వమై మరణమును కనును. పాపం పరిపక్వమై, పాపం పండిన రోజు వచ్చిందిరో అంటాం కదా, పాపము పరిపక్వమై దేనికంటది? మరణమును కనును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. పా నా ప్రియ సహోదరి సహోదరులారా, మోసపోకడి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయతో మోసపోవద్దు. కాబట్టి ఈ దురాశ అనేది మనలో ఉండకూడదు. మనం ఏమీ కష్టపడకుండా అత్యధికమైన ఆశ మనలో పెంచుకోకూడదు. అదే గొప్ప పాపం అండి. ఆ త్రోవలో వెళ్ళిపోతే మనం చాలా నాశనం అయిపోతాం. అంత దురాశ ఉన్నవాడు ఎప్పుడు కూడా ఈ భూమి మీద బాగుపడడు. మరి తను కోరుకున్నవి తనందరికీ రావు కూడా. కాబట్టి దురాశను దురాలోచనను మానేసిన వాడే దేవుని బిడ్డలుగా జీవించగలుగుతూ ఉంటాడు. అయితే ఇంకొక మాట, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును, చూడు, శ్రేష్టమైన ప్రతి ఈవి ప్రతి వరము కూడా సంపూర్ణమైనటువంటి సం శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి ఈవియు శ్రేష్టమైనటువంటివి పరసంబంధమైనదై జ్యోతిష్మ జ్యోతిర్మయుడగు తండ్రి వద్ద నుండి వచ్చును. మనకి ఎలా వస్తాయండి అవన్నీ? అతి శ్రేష్టమైన ప్రతి ఇవి కూడా దేవుని నుంచి మనకు రావాలి. అదేవిధంగా సంపూర్ణమైన ప్రతి వరము కూడా మనం దేవుని నుండి పొందుకోవాలి. అంతేగాని మనకు మనం చాలా నా జ్ఞానం చేత, నా జ్ఞాన బుద్ధి జ్ఞానాలు బాగున్నాయి, నాకు తెలివితేటల చేత నేను పైకి వచ్చాను అని చెప్పుకునేవాడు చాలా భ్రష్టుడు, దుర్మార్గుడు, నీచుడు కూడా, నీచురాలు కూడా. స్త్రీల్లోని పురుషులు ఏంటి అందరినీ సమానంగా చేద్దాం మరి. కాబట్టి అలాంటి ఆలోచనలు, అలాంటి తలంపులు ఉన్న వాళ్ళు ఏమైపోతారు? దేవుని యొద్దకు దేవుని బిడ్డలు అనబడరు. కాబట్టి ఎందుకని ఈ భూమిని ఎవరు ఏలుతున్నారు? అపవాదిగాడిది ఇది, ఇది సాతానుగాడిది ఈ భూమి, భూలోకం. కాబట్టి భూలోకంలో ఉన్నవాళ్ళు సాతాను.